తుది దశకు కొత్త బిల్డింగ్ రూల్స్ 2026. Telangana రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యూనిఫైడ్ development బిల్డింగ్ కోడ్ రూపకల్పన తుది దశకు చేరుకుంది. పట్టణాభివృద్ధి కోసం నియంత్రణ వ్యవస్థను ఏకీకృతం చేయడం, బలోపేతం చేయడం కోసం యూనిఫైడ్ బిల్డింగ్ కోడ్ ను తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. బిల్డింగ్ కోడ్ రూపకల్పన చేసే బాధ్యతలను ఈవై సంస్థకు అప్పగించారు. ఈ సంస్థ Telangana లో అమల్లో ఉన్న విధానాలను, ఇతర జాతీయ, అంతర్జాతీయ కేస్ స్టడీలతో పాటు బెస్ట్ ప్రాక్టీసెస్ ను తీసుకొని ఉత్తమ విధానాలతో యూనిఫైడ్ కోడ్ ముసాయిదాను రూపొందించింది. ఈ ముసాయిదా రిపోర్టును కమిటీ చైర్మన్ hmda commissioner Sarfaraz Ahmed కు అందజేశారు. Hyderabad Metropolitan Development Authority, EY సంయుక్తంగా యూనిఫైడ్ development బిల్డింగ్ కోడ్ రూపొందించారు. రూల్స్ తయారు చేయడానికి అన్ని ప్రభుత్వ శాఖలు, ప్రైవేట్ సంస్థలు, జాతీయ, అంతర్జాతీయ ప్లానింగ్ నిపుణులను భాగస్వాములను చేశారు. దీంతో పాటు 2 సార్లు స్టేక్ హోల్డర్ కన్సల్టేషన్ వర్క్షాప్ ను నిర్వహించారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల సుస్థిరమైన సమగ్ర అభివృద్ధి కోసమే విభిన్న శాఖలు, అర్బన్ ప్లానర్లు, పరిశ్రమల భాగస్వాములు, development ఫోరంల నుంచి వచ్చిన సహకారం నియమాలను సరళమైనవిగాను, పారదర్శకమైనవిగాను, కాలానుగుణంగా మార్పులు చెందగలిగే విధంగాను మార్చడానికి కొత్త రూల్స్ పునాదిగా ఉండేలా రూపొందించారు. ghmc, సిడిఎంఏ, జలమండలి, విద్యుత్ శాఖ, Musi river front development board, Hydra, municipal కార్పొరేషన్లు, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ, డిటిసిపి వంటి కీలక శాఖల భాగస్వామ్యంతో రూపొందించారు. వీటితో పాటు కొత్త నియమాలు వినియోగదారుకు అనుకూలంగా ఉండాలని CREDAI, NAREDCO, ITPI, Institute of Architects, CII, TBF, IGBC సంస్థలు తమ అభిప్రాయాలను సైతం అందజేశారు. అన్నిటినీ పరిశీలించిన తర్వాతనే డ్రాఫ్ట్ రిపోర్ట్ను రూపొందించినట్టు అధికారులు చెబుతున్నారు. యూనిఫైడ్ development బిల్డింగ్ కోడ్కు రిపోర్ట్ను ఇప్పటికే కమిటీ చైర్మన్ hmda commissioner కు అందజేశారు. కమిటీ పరిశీలించిన తర్వాత ప్రభుత్వానికి పంపించనున్నారు. ఈ రిపోర్ట్ మున్సిపల్, అర్బన్ development అధికారులు పరిశీలించిన తర్వాత సీఎం, సంబంధిత శాఖ మంత్రి revanth reddy పరిశీలించి ఆమోదం తర్వాతే అభ్యంతరాల స్వీకరణకు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. ఈ ప్రక్రియను డిసెంబర్లోగా పూర్తి చేయాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇక 2026 నుంచి కొత్త బిల్డింగ్ రూల్స్ అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది.